Hi friends, welcome back to Sri Rathna channel. Last వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏం వంటలు చేసా అంటే ఎన్వి ఏంటి, నెక్స్ట్ కనుమ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది షేర్ చేశాను కదండి. ఇంక ఈ రోజు పిండి వంటలు ఏం చేసాము, కట్టెల పొయ్యి మీద ఎలా చేసాము అనేది ఈ రోజు వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. సో వీలైతే మాత్రం ఫుల్గా టీవీ, నెక్స్ట్ హౌసీ గేమ్ ఇవే ఇంటింటికి అమ్మమ్మల ఇంటికి తిరుగుతూ వాళ్ళు ఇచ్చే వంటలు తింటూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మాకు మాత్రం వంటలు మెను ఇస్తూ ఉంటే మేము చేయడమే. సో పిల్లలు హాస్టల్స్కి వెళ్తారు కదా, ఏమైనా తీసుకొని వెళ్తారు. ఇంకా మా ఇళ్ళ దగ్గర మేము చేసుకుంటే బోర్ అనిపిస్తుంది, ఒక్కొక్కరమే కదా అని చెప్పి ఇక్కడే ప్లాన్ చేస్తున్నాను. ఈరోజు అయితే గులాబీ పూలు చేపిస్తున్నా, మేమే ప్రిపేర్ చేసుకుంటాము పెద్దక్క నేను. సో రెండు గ్లాసుల మైదా పిండికి మూడు గ్లాసుల వరిపిండి, మూడు గ్లాసుల పంచదార, కొంచెం ఇలాచీ పౌడర్, కొంచెం ఉప్పు వేసి ప్రిపేర్ చేస్తామండి. మేము గులాబీ పూలు అయితే అంటే మైదా పిండితో అయితే బాగా వస్తాయి అని చెప్పేసి అయితే గ్లాసున్నర మరి వరిపిండే వేస్తాం. గ్లాసున్నర వరిపిండి కాబట్టి ఇవి తీపిగా ఉన్నా కూడా బాగోవు, అందుకనే గ్లాసున్నర పంచదార వేస్తాము. పంచదార ఏం మిక్సీ వేయాల్సిన అవసరం లేదు. సో కరిగిపోతుంది. దోశ పిండి మాదిరి కలిపితే సరిపోద్ది, ఉండకట్టకుండా నీట్గా చల్లనీళ్ళే పోసేస్తాము. సో పోసి ఇంకా దోశపిండి మాదిరి కలిపేస్తే సరిపోద్ది. కొంచెం సాల్ట్, అంటే sweet దగ్గర కొంచెం సాల్ట్ వేస్తాం కదండి మనం, సో అంతే అన్నమాట. చప్పదనం పోకుండా చప్పదనం పోవడానికి కొంచెం సాల్ట్ వేస్తామన్నమాట. సో వేసి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలిపేస్తే ఇది గులాబీ పూలు అదే పిండి అనేది మనం కలిపేసినట్టే. ఇప్పుడు పెనమైతే పెట్టేస్తాము, ఆరు బయటే పెడతాము కట్టెల పొయ్యి మీద. ఎందుకంటే అమ్మ వాళ్ళ కిచెన్ చూస్తే మీకు అర్థమైతే అర్థమవుతుంది, ఎందుకంటే చాలా ఇరుగ్గా ఉంటుందండి. చిన్నగా ఇచ్చాడు కిచెను, హాల్ అది చాలా పెద్ద పెద్దగా ఉంటాయి కానీ మరి ఏమో అది ఇంజనీరింగ్ ప్లాను. సో అక్కడ మనం వంటలన్నీ అక్కడే చేసి నెక్స్ట్ పిల్లలు అక్కడే ఆడుకొని ఇబ్బంది అవుద్ది, సేఫ్టీ కాదని చెప్పి ఎక్కువగా అమ్మాళ్ళ ఇంట్లో ఇటువంటి వంటలన్నీ ఆరు బయట చేసేస్తుంటాము. అందరం ఉండేటప్పుడే చేస్తాము, వాళ్ళైతే చేసుకోలేరు. వాళ్ళకి అంటే వచ్చి కానీ పిల్లలు చిన్నపిల్లలు కదా అని చెప్పి సేఫ్టీగా ఉండదని భయపడిపోతారు. ఇంకా అవసరమైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినాకనమాట. యాలకుల పొడి వేసి కలిపేశాను. ఇంత యాలకుల పొడి వేయాల్సిన అవసరం లేదు, అంటే ఒక ఇరవై ముప్ ఇరవై పళ్ళు వేస్తే సరిపోద్ది. కాకపోతే ఎక్కువగా నేను పంచదార వేసి మిక్సీ వేసాను. ఆ గులాబీ పూల గుత్తి అనేది నీట్గా మం అంటే ఎటువంటి ఇది లేకుండా క్లీన్గా ఉండి దాన్ని ఆయిల్లో వేడి చేయాలండి. వేడి చేస్తేనే ఆ పూలు అనేవి చాలా చక్కగా వస్తాయి. కొంచెం సాల్ట్ వేయాలని చెప్పాను కదా, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. వేసి కలిపేయాలి. చాలా ఎక్కువే కలిపాను, చాలా ఎక్కువ టైమే పట్టేస్తుంది వీటిని వీటికి కూడా. అయితే వేగడం అనేది చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. అయితే దీంట్లోనే ముంచకుండా మనము చూసారా పెనం దగ్గరికి ఆ ప్లేట్తో ఉన్న పిండిని తీసుకెళ్ళి ఆ వేడెక్కిన గులాబీ పూల గుత్తుని ఈ పిండిలో ముంచి మళ్ళీ నెక్స్ట్ అందులో ఆయిల్లో ముంచాలి. అలా అయితే కొంచెంసేపు ఉంటే ఆ పు పువ్వు అనేది విడిపోతుంది కదా. సో దానికి కూడా మనం చిన్న ఏదైనా పుల్లతో కానీ లేదంటే ఒక స్పూన్తో కానీ కొంచెం నేను వీడియోలో చూపించిన మాదిరి కొంచెం కలిపితే, అంటే కొంచెం టచ్ చేస్తే అయి ఇదన్నమాట.
సో ఆ పువ్వు అనేది విడుతుంది. మళ్ళీ ఇది హీట్ చేయాలి. ఈ ఫ్లేవర్ గుత్తి అనేది ఖచ్చితంగా వేడి చేస్తేనే అవుతుందండి. అదే చల్లని మీరు ఆ మాత్రం మర్చిపోయి చల్లడిది పెట్టినా ఆ మొత్తం ఆ పిండి అంతా కూడా ఈ ఫ్లేవర్ గుత్తికి అంటేసి అసలు మరి రాదు వంట అనేది. పూర్తిగా మళ్ళీ కడిగి తోమి మళ్ళీ పెట్టాలి, అంత కష్టం అవుద్ది. సో అందుకనే రెండు పూల గుత్తులను ఉంచుకుంటే మంచిది. ఒకటి వచ్చేసి వేడి చేస్తాము, ఒకటి పిండిలో ముంచుతాము. అయితే కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోనే వేయించాలి. ఎందుకంటే మనం ఒక బుట్టలో కానీ ఒక ప్లేట్లో కానీ వేసిన తర్వాత కొంచెం రంగు చేంజ్ అవుతాయి అన్నమాట. సో చాలా ఫాస్ట్గా కూడా వేగిపోతాయండి, చాలా టేస్ట్గా అనిపిస్తాయి. యాలకుల పొడి కూడా కొంచెం ఎక్కువ వేస్తుంటాం కదా, ఇలాచీ ఫ్లేవర్ వచ్చి సూపర్గా ఉంటాయి అన్నమాట. ఈసారి ఎప్పుడైనా ట్రై చేయండి. అయితే కొంతమంది గోధుమ పిండితో బెల్లం యూస్ చేసి కూడా చేస్తుంటారట, కానీ వస్తాయో రావో, పిల్లల కోసం ఎక్కువ వంట కదా అని చెప్పి మళ్ళీ ఫెయిల్ అయితే ఎక్కువ ఫెయిల్ అయిపోద్ది అని మనం ఎప్పుడైనా ప్రయోగాలు చేస్తే మాత్రం కొంచెం కొంచెంతో ప్రయోగాలు చేయడం బెటర్. సో గులాబీ పూలు అయితే అంటే మనం బుట్టలో వేసేటప్పుడు కూడా ఒక షేప్గా వెయ్యి వెయ్యాలి, లేదంటే మాత్రం అదే హీట్ మీద మనం ఏది ఏ షేప్లో వేస్తామో అదే షేప్ ఉండిపోతుంది. సో అలా కూడా చూసుకోవాలి. రెండు బుట్టలు అయ్యాయండి ఈ పిన్ ఇవి. సో పిల్లలకి ఇక్కడి నుంచే పార్సల్ అయితే చేసేసాము అందరికీ. ఇవి ఇంకా మనము ఆ గులాబీ పూలు ఆ ఫ్లవర్ని పిండిలో ముంచేటప్పుడు కూడా ఆ ఫ్లేవరు ఆ ఫ్లేవర్ గుత్తు పూర్తిగా పిండిలో మునిగిపోకూడదు. అలా మునిగిపోతే మాత్రం ఇంకా పైన కూడా అంటుకొని మళ్ళీ అలా కూడా రావు. సో ఆ ఫ్లేవర్ గుత్తు అనేది పై అంచు అనేది ములగకూడదు, సగం వరకే మాత్రమే ములగాలి. మీకు వేస్తే అర్థమవుద్ది, నేను చెప్పేదాన్ని అంటే నేను వేసేది చూస్తూ నేను చెప్పేది చేస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చాలామంది అయితే అసలు రావట్లేదు, మేము పిండి పడేసాము, విడిపోతున్నాయి అది ఇది అంటున్నారు. ఏం ఎక్కడ ప్రాబ్లం జరుగుతుంది అనేది నాకు తెలియదు, చాలామంది చెప్తున్నారు. సో అందుకనే ఈరోజు కూడా ఇది డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆ వంట అవుతుండగా ఇప్పుడైతే జంతికల పిండి కలిపేస్తున్నానండి. లాస్ట్ ఇయర్ అయితే చిన్నక్క నేను జంతికలు, అరిసెలు, కొబ్బరి ఉండలు, నెక్స్ట్ వచ్చేసి కజ్జిపుండలు అన్ని వంట నాలుగు వంటలు ఒకే రోజు చేసాము. ఈసారి రెండు వంటలే చాలా ఎక్కువ ఎక్కువ చేస్తున్నాము పార్సల్స్ పిల్లలకి కట్టడానికి అని చెప్పి. పెద్దక్క నేను చేస్తున్నాము. ఈసారి చిన్నక్కని కాస్త లేటుగా రమ్మని చెప్పాము. ఇప్పుడైతే నేను జంతికల పిండిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఈసారి మేము జంతికల పిండి ఏం తీసుకున్నామంటే కొంచెం డాల్ పప్పు, ఒక గ్లాస్ డాల్ పప్పుకి మూడు గ్లాసులు బియ్యం చొప్పున అలా ఒక మూడు నాలుగు గ్లాసులు డాల్ పప్పు, ఒక పన్నెండు గ్లాసుల వరకు పదకొండు గ్లాసుల వరకు బియ్య పిండి వేసి, అంటే మర పట్టించేసింది అమ్మ.
ఇంకా వరిపిండి కొంచెం, ఈ డాల్పప్పు పిండి కొంచెం, అలాగా జంతికల పిండికి అయితే మనం శనగపప్పు వాడచ్చు, మినప్పప్పు వాడచ్చు, డాల్పప్పు వాడచ్చు, మన ఇష్టమేనండి. పెసరపప్పు కూడా వాడచ్చు, అది మన టేస్ట్కి ఎవరికి వీలైతే అలా అనమాట. సో నేనైతే ఇప్పుడు కారం వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు మీరు కరివేపాకు కూడా మిక్సీ వేసి వేసుకోవచ్చు, సూపర్గా ఉంటాయండి. ఈసారి జంతికలు చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి తప్పనిసరిగా, డిఫరెంట్ టేస్ట్ అనమాట. నెయ్యి కూడా చాలా ఎక్కువే వేసాను, మంచిగా గుళ్ళొస్తాయి అని చెప్పేసి టబ్బులోనే కలిపేశానండి. మరి ప్లేట్ అయితే మాత్రం సరిపోదు, చాలా ఎక్కువే. కట్టెల పొయ్యి పెట్టేసాం, పెద్ద ప్యాన్ పెట్టేసాం కదా, ఇంకా మా ఇష్టమే అనమాట. నైటు ఆరు అయ్యింది కంప్లీట్ చేసేసరికి. శీతాకాలం కాబట్టి కొంచెం చలిగా ఉంది కాబట్టి ఇంకా కట్టెల పొయ్యి మీద కాస్త పక్కనే కాబట్టి వెచ్చగా అనిపిస్తుంది, ఇబ్బంది ఏముండదు. అదే స్టవ్ అయితే మాత్రం కాస్త ఇరుగ్గా ఉంటుంది. ఫంక్షన్స్ అప్పుడైనా అంతేనండి, పెద్ద పెద్ద వాళ్ళు సింగిల్ స్టవ్ ఉంటుంది కదా, ఆ సింగిల్ స్టవ్ ఒకవైపు, నెక్స్ట్ ఇలా కట్టెల పొయ్యి ఒకవైపు, ఇంట్లో చిన్న చిన్నగా వంటలు అనేవి టీ అని, నెక్స్ట్ ఏవో టిఫిన్స్ అని అలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాము. కొంచెం ఇరుక వంటగది వచ్చేసరికి ఇలాంటి వంటలు అనేవి మాత్రం కిచెన్లో చేయలేము. కొంచెం కొంచెంగా చేస్తే మళ్ళీ చేసుకోవచ్చు వాళ్ళ ఇంట్లో, అంటే వడలని టిఫిన్స్ అని ఇలాంటివి మాత్రమే ఇంట్లో చేయగలరు. మంచం అడ్డు పెట్టాం కాబట్టి అస్సలు గాలి అనేది రాలేదు. అక్క కాస్త వంటలు అవి చేస్తుంది కదా, నేను ఇంకొంచెం పిల్లలతో ఆడుతున్నాను. వీటిని మేమైతే ఈ జంతికలు తీసే అవి ఉన్నాయి కదండి, వీటిని మేము అరిసెల సట్టాలు అంటాము. మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు, ఇది కరెక్ట్ నేమా కాదా కాదా కూడా నాకు తెలీదు. సో అమ్మ వాళ్ళు ఏ పదం వాడితే నేను అదే చెప్తున్నాను. ఇవి ఐరన్వి, చాలా బరువు ఉంటాయి. ఇప్పుడు మా సైడ్ ఏంటి, అమ్మాయిలకి పె పెళ్ళప్పుడు సారి పెడతారు కదా, సో ఆ సారి పెట్టేటప్పుడు చాలా పెద్ద పెద్ద జంతికలు కానీ పెద్ద పెద్ద అరిసెలు కానీ చేస్తుంటారు. సో అలాంటప్పుడు వీటిని ఎక్కువగా యూజ్ చేస్తారు. అమ్మాయిల ఇంట్లో ఎక్కువగా ఈ జంతికలు, ఈ అరిసెలు చేసి ఇవి కానీ, లేకపోతే కర్ర రోళ్ళని, రోకళ్ళని, నెక్స్ట్ అన్నీ ఎక్కువ అటువంటి మెటీరియల్స్ ఉంటాయి. పెద్ద పెద్ద తిరగళ్ళు. ఎంతంటే వాళ్ళు రాగులు, నెక్స్ట్ గోధుమలు ఇవన్నీ కూడా పిండిలు ఆడించుకొని ఇంట్లో వాడుతూ ఉంటారు. అది చాలా అంటే ఎక్కువగా పంటల నుంచి తెచ్చుకొని వాడుతూ ఉంటారనమాట. మనము ఈ జంతికలు పిండేటప్పుడు కూడా, పిండిని వేసేటప్పుడు కూడా కొంచెం చుట్టూ అలా స్ప్రెడ్ చేయాలి, అంటే పిండాలి కానీ ఒకదాని మీద ఒకటి ఆ షేప్ అనేది రాకుండా ఉంటేనే మంచిగా వేగుద్ది. ఇంకా పెద్దక్క అయితే వెళ్ళిపోయింది, ఇంట్లో పనులు చాలా ఉన్నాయి చేసుకోవాలని. నేను ఒక్కతనే ఇంకా బయట ఉండి చేస్తున్నాను. అందుకని కాస్త కట్టెల పొయ్యి మీద కదా కొంచెం పొగ అయితే మాత్రం వస్తుంది, అందుకని పొగ రాని వైపు వెళ్దాం, అటువైపు ఒకవేళ పొగ లేదేమో అనిపించి అటువైపు తిరుగుతున్నాను. చుట్టూ తిరిగి చేస్తున్నానండి పిల్లల కోసం, మరి తప్పదు. చిన్నక్క వస్తే నేను అసలు ఇంకా ఏం చెయ్యక్కర్లేకపోయి ఉండను. కాకపోతే వాళ్ళు అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడు వస్తారనేది తెలియక మళ్ళీ మేము వెళ్ళిపోతే ముగ్గురం ఒకేసారి వచ్చి వన్ వీక్ వరకు ఉండలేం కదా, తనని కొద్ది రోజు లేటుగా వస్తే మేము వెళ్ళిపోవచ్చు, వాళ్ళు వచ్చినంత వరకు తినుండొచ్చు అని చెప్పి వాళ్ళ పిల్లల్ని పంపించేసి తనని మాత్రం ఉండమని చెప్పాము. ఇంకా సగానికి పైగా ఉందండి పిండి. ఇంకేం చెయ్యాలా, అసలు జంతికలు మంచిగా వస్తున్నాయా, ఉప్పు కారాలు సరిపోయా లేదా అని చెప్పి మొత్తం ఒకవైపు కొంచెం తింటున్నాను. పిల్లలు కూడా తిని వాళ్ళైతే టేస్ట్ చెప్పారు, వామేసావు కాబట్టి చాలా బాగున్నాయి అని. నేనైతే ఈరోజు మరేం లేదు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, వాము, నువ్వులు వేసాము. అందుకనే మంచిగా టేస్ట్ అయితే మాత్రం సూపరు. శనగపప్పుతో కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ కూడా అది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే డాల్పప్పు అయితే మాత్రం అస్సలు డిఫరెంట్ టేస్ట్ అనమాట, బాగుంటాయి. సో ఇంకా ఇంట్లో ఏ పిండి ఉంటే అదే మనం వేసుకోవచ్చు. మరి ఇంకెందుకని అమ్మ అయితే మొత్తం కలిపే మరపట్టించేసింది. సింగ్ ఓన్లీ వరి పిండిలో మళ్ళీ మనం డాల్ పప్పు కానీ శనగపప్పు కానీ మిక్సీ వేయడం ఎందుకని. సో మొత్తానికి అయితే మా జంతికలు అయితే ప్రిపేర్ చేస్తాను. రెండు బుట్టలు అయ్యాయి ఇలాగా పిల్లలందరికీ ఇంకా పార్సల్ చేయాలి. నెక్స్ట్ డే వ్లాగ్లో ఎలా పార్సల్ చేసాము, నెక్స్ట్ డే వంటలు ఏంటి, ఇంకా అక్కడ వన్ అంటే ఏంటి కూరగాయలు పండించారు, ఇవన్నీ కూడా రేపటి వ్లాగ్లో షేర్ చేస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్ది. సూపర్ టేస్ట్గా ఉన్నాయండి. ఇంకా పార్సల్ కడుతూనే తింటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను. బాయ్.